మిమ్మల్ని నమ్మాను. ఖచ్చితంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఒక వెనుకబడినటువంటి మత్స్యకార సామాజిక వర్గం నుండి ఖచ్చితంగా సీటు వస్తుందని ఆశించాను. సో నాకు సీటు రాలేనందుకు బాధగా లేదు. ఇక్కడ సీటు గెలవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ సీటు గెలవాలంటే లక్షలాది మంది మత్స్యకారులు ఉన్నటువంటి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో గత రెండు ఎలక్షన్లలో కూడా మత్స్యకార అభ్యర్థి గెలుస్తున్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి మత్స్యకారులు చాలామంది ఎదురు చూస్తున్నారు. అసలు మత్స్యకారులకి రాజ్యాధికారం ఇచ్చిందే ప్రజారాజ్యం పార్టీ, మత్స్యకారులను ఆదుకున్నదే మెగా ఫ్యామిలీ. ఇక్కడ ఎటువంటి బలం లేనటువంటి, ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి, ఈ పార్టీతో సంబంధం లేనటువంటి, జనసేన పార్టీలో ఒక్కరోజు కూడా కష్టపడినటువంటి, ఎటువంటి సర్వే రిపోర్ట్స్ లో కూడా గెలవడానికి సిద్ధంగా లేనటువంటి వ్యక్తికి ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం కేటాయిస్తారని వినడం చాలా దుఃఖంగా ఉంది. సో నాకు టికెట్ ఇవ్వండి నేను అడగడం లేదు. ఈ స్థానిక నియోజకవర్గంలో ఎవరైతే కష్టపడ్డారో మొదటి నుండి వారికి కేటాయించండి అని నేను చేతులెత్తి మీకు కోరుకుంటున్నాను. దయచేసి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, లేదంటే మైనారిటీలకు కానీ ఎవరైతే కష్టపడ్డారో వారికి కేటాయించినట్లయితే ఈ సీటు గెలుస్తుందని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. అధ్యక్షుల వారి తాలూకు అభిప్రాయాన్ని గౌరవిస్తూనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్య ఏంటంటే గెలవాలనే ఉద్దేశంతో నేను అభిప్రాయం చెప్తున్నాను తప్ప మరో ఉద్దేశం కాదు. విశాఖ దక్షిణ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అణు అణువు తెలిసినటువంటి స్థానిక నాయకులకైతే గెలుస్తారు. ఇక్కడ మేము ఉద్యమాలు చేశాం, కేసులు పడ్డాం, ఆమరణ నిరాహార దీక్షలు కూడా చేశాం. పార్టీ కోసం అహర్నిశలు పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపుని కూడా అందుకున్నాం. పార్టీయే నా జీవితం, పార్టీయే మా జీవితం అనుకుని ఇక్కడ అందరూ కష్టపడ్డారు. స్థానికంగా ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కష్టపడ్డారు. కాకపోతే ప్రజలు ఓన్ చేసుకోలేని వ్యక్తిని, ఈ ప్రజలకు సంబంధం లేని వ్యక్తిని, ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినట్లయితే ఓడిపోతుందేమోనని భయపడుతున్నాను. ఇక్కడ గెలవడానికి మూగు శ్రీనివాసరావు అనే వ్యక్తి అహర్నిశలు కష్టపడడానికి ఇప్పటికీ కూడా ముందుకు వస్తున్నాను. నా నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా ఎగరేయాలన్నదే నాకు ఉద్దేశం తప్ప మరొక దురుద్దేశం నాకు లేదు. దయచేసి ఇక్కడికి ఇప్పటికే అన్ని రకాల సర్వే రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి, ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తి గెలుస్తారు, మత్స్యకారుడైతే గెలుస్తాడు, లేదు ఇక్కడ స్థానికంగా కష్టపడే వ్యక్తి అయితే గెలుస్తాడని చెప్తున్నాయి. కాబట్టి దయచేసి మరొక్కసారి పునరాలోచన చేయగలరని చేతులెత్తి వేడుకుంటున్నాను. సార్ చెప్పండి.
సార్, వంశీకృష్ణకి గతంలో జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చాము అని చెప్పేసి మరలా ఇప్పుడు దక్షిణ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సీట్ కేటాయించారు.
అయితే ఆయనైతే కాదు. ఎందుకు కాదని చెప్తున్నామంటే ఇక్కడ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో గత మూడు ఎలక్షన్లలో కూడా రిపోర్ట్స్ చూడండి ఏం చెప్తున్నాయో. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలో కోలాగురులైనటువంటి ఒక మత్స్యకారుడికి ఇస్తే ఈ దక్షిణ నియోజకవర్గంలో సుమారు గెలుపంచుకొచ్చి రెండు వందల యాభై ఓట్ల వరకు వచ్చి ఇంచుమించి గెలిచాడని చెప్పొచ్చు ఆయన మనం. తర్వాత రెండు వేల పద్నాలుగులో వాసుపల్లి గణేష్ కుమార్ అనే వ్యక్తి మత్స్యకారుడు ఇక్కడ గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో మరలా మత్స్యకారుడు గెలిచాడు. అంటే ఇక్కడ మనం ప్రయోగాలు చేయడానికి సమయం లేదు మిత్రమా. ఇక్కడ గెలిచే క్యాండిడేట్ కావాలి. మూగు శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక విద్యావంతుడు, పది మందిలో తిరిగేవాడు, ఇదే నియోజకవర్గంలో గత రెండు దశాబ్దాల నుంచి వైద్య వృత్తిలో ఉన్న వ్యక్తి. నాకు ఇక్కడ అన్ని రకాల కులాలతో అందరితో బాంధవ్యాలున్నాయి. నా జీవితమే ప్రజా జీవితం, నా జీవితమే ప్రజారాజ్యంతో మొదలైంది, నా జీవితమే జనసేనతో కొనసాగుతుంది. నా పార్టీ జనసేన పార్టీ, నా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. నేను కడ వరకు కూడా ప్రజారాజ్యం నుంచి ఈ పార్టీని నమ్ముకున్నాను, ఉంటాను. కాకపోతే ఏంటంటే సర్వే రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, ప్రజలు ఏం చెప్తున్నారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరి తనకు అభిప్రాయాలు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి అయితే గెలుస్తారు, ప్రజల్లో ఉన్న వ్యక్తి అయితే గెలుస్తాడు, స్థానికంగా ఉన్న వ్యక్తి అయితే గెలుస్తాడు. అసలు ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తిని తీసుకొని వచ్చి మొన్నటి వరకు వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి ఇక్కడ మా నెత్తి మీద పెడితే మేము ఎలా గెలిపించగలం అనేది మా దళకు ఆవేదన.
అంటే విశాఖకి సం
ఒకవేళ వంశీకే కొనసాగిస్తే అండి, వంశీకే జనసేన అభ్యర్థి కొనసాగిస్తే మీరు ఏం చేస్తారు?
పార్టీ నిర్ణయానికి నేను శిరోధార్యం, కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రిపోర్ట్ను కూడా ఇవ్వడం అనేది నా యొక్క బాధ్యత. అది ఇల్లు కాలిపోయిన తర్వాత నీళ్ళ ట్యాంక్ తేవడం కంటే, ఇక్కడ ఓడిపోయిన తర్వాత చెప్పడం కంటే గెలవ ఓడిపోక ముందే ఎలా అయితే గెలుస్తాం అనేది చెప్తే అది నా ధర్మం అని నేను చెప్తున్నాను. ఇక్కడ నాకు వంశీకృష్ణ యాదవ్ మీద ఎటువంటి కోపం లేదు, విభేదం లేదు. ఆయన కూడా నా మిత్రుడే. కాకపోతే ఇక్కడున్నటువంటి సామాజిక సమీకరణాలకి, ఇక్కడున్నటువంటి పరిశీలనకి, ఇక్కడున్నటువంటి గత ఎలక్షన్లో రిపోర్ట్స్కి మీరు మనం ఒక మూడు ఎలక్షన్లు వెనక్కి వెళ్దాం. ప్రతి మూడు ఎలక్షన్లో కూడా ఇక్కడ ఎవరు గెలుస్తున్నారు, ఎందుకు గెలుస్తున్నారు, మనం దాని రిపోర్ట్స్ని చేసుకోవాలి. లేదు ఇక్కడ ఉన్నటువంటి సర్వే రిపోర్ట్స్ మనం తీసుకోవాలి. గ్రౌండ్ రియాలిటీని మనం వదిలేసి మనం ఏదో ఊహల్లోకి వెళ్ళిపోయినట్లయితే నష్టపోతామని నేనైతే భావిస్తున్నాను. నష్టం జరగకుండా ఉండడానికి నేను ఏం చేయడానికైనా రెడీ, పార్టీ కోసం నేను ఏం చేయడానికైనా రెడీ. ఇక్కడ గెలవడానికి, గెలిపించడానికి, పార్టీకి అహర్నిశలు సేవలు అందించడానికి, అందరినీ కలుపుకొని వెళ్ళడానికి, ఇక్కడ పార్టీ జెండా ఎగరవేయడానికి నా యొక్క పూర్తి సహకారం ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
ఇదే విషయాన్ని
పవన్ కళ్యాణ్ గారు, సో నేను ఇక్కడ బల నిరూపణ చేసుకోవడం నాకైతే ముఖ్యం కాదు. అది చెయ్యాలనుకుంటే చెయ్యాలనుకుంటే అది నాకు రెండు నిమిషాల పని.
అంటే పార్టీ గెలవాలనుకుంటున్నారు కాబట్టి.
ఇక్కడ నేనేంటంటానంటే నా బలం నా జన సైనికులు, నా బలం నా పార్టీ, నా బలం నా పార్టీ సిద్ధాంతాలు, నా బలం ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు, వీర మహిళలు, అన్ని వార్డుల్లో ఉన్నటువంటి నాయకులు తప్ప ఇది నేను బలంగా అనుకోవట్లేదు. నా అదృష్టం ఏంటంటే నేను మత్స్యకారుడిగా పుట్టడం, నేను ఇక్కడ స్థానికుడిని అయి ఉండడం, నేను సుదీర్ఘకాలం ఈ పార్టీలో పనిచేయడం అనేది నా తాలూకు అదృష్టంగా భావిస్తున్నాను. సో ఖచ్చితంగా పునరాలోచన చేస్తారని నేనైతే భావిస్తున్నాను. రాజకీయాలు ఏదైనా సాధ్యమే.